బహుశా భారతదేశంలో రాజకీయ నాయకులపై ఉన్నన్ని ఆర్థిక నేరారోపణలు ఏ దేశంలోనూ కూడా ఉండవేమో. ఈ మాట ఎందుకంటున్నానంటే కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా గాంధీ ఇంకా రాహుల్ గాంధీ పైన ఛార్జ్షీట్ దాఖలైంది. ఇంతకీ వీళ్ల మీద పెట్టిన కేసు ఏంటి? వివరాల్లోకి వెళ్దామా? మరింకెందుకు ఆలస్యం, welcome to Rudra T V. Nineteen thirty సెవెన్లో Jawaharlal Nehru Associated General Limited అని ఒక కంపెనీ స్టార్ట్ చేశారు. ఈ కంపెనీ కింద నేషనల్ హెరాల్డ్ అని ఒక పత్రిక నడిపేవారు. ఇదొక ఇంగ్లీష్ న్యూస్ పేపర్. అది కాకుండా నవజీవన్ అనే పేరుతో హిందీ, ఖ్వామీ ఆవాజ్ అనే పేరుతో ఉర్దూలో కూడా పబ్లిష్ అయ్యేది. అయితే దీనికి ఐదు వేల మంది ఫ్రీడమ్ ఫైటర్స్ షేర్ హోల్డర్స్గా ఉండేవారు. అప్పటి నుంచి కూడా ఈ నేషనల్ హెరాల్డ్ అనే పత్రికని రెండు వేల ఎనిమిది వరకు ఈ అసోసియేటెడ్ జనరల్ లిమిటెడ్ అనే సంస్థ నడిపింది. రెండు వేల ఎనిమిదిలో ఈ కంపెనీ తొంభై కోట్ల అప్పులో ఉంది. ఆ టైంలో ఎంప్లాయీస్ అందరినీ పంపించేశారు. అయితే నెహ్రూ హయాంలో ఈ కంపెనీకి ఇండియాలో చాలా చోట్ల భూములు కేటాయించారు. అది కూడా ఢిల్లీ, ముంబై, లక్నో ఇలాంటి సిటీస్లో. ఇప్పుడు వాటి వాల్యూ వచ్చి ఒక ఐదు వేల కోట్లుంటుంది. అయితే ఇందాక మనం చెప్పుకున్నాం కదా, రెండు వేల ఎనిమిదిలో ఈ అసోసియేటెడ్ జనరల్ లిమిటెడ్ అనే కంపెనీని మూసేశారు. అప్పటికి దీనికి తొంభై కోట్లు అప్పు ఉంది. అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందంటే ఈ అసోసియేటెడ్ జనరల్ అనే కంపెనీకి జీరో పర్సెంట్ వడ్డీకి తొంభై కోట్లు ఇచ్చింది. అలా ఇచ్చిన తర్వాత ఈ కంపెనీ బాగోగులన్నీ చూసుకోవడం కోసం అని చెప్పి యంగ్ ఇండియా లిమిటెడ్ అనే కంపెనీకి బాధ్యతలు అప్పగించింది. ఏ కండిషన్ మీద? అసోసియేటెడ్ జనరల్ లిమిటెడ్ అనే కంపెనీ మమ్మల్ని తొంభై కోట్లు అప్పుగా అడిగింది కాబట్టి మీరు అనగా యంగ్ ఇండియా లిమిటెడ్ అనే కంపెనీ కాంగ్రెస్ పార్టీకి యాభై లక్షలు కట్టి అసోసియేటెడ్ జనరల్ లిమిటెడ్ కంపెనీ బాగోగులన్నీ మీరు చూసుకోండి అని. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఈ యంగ్ ఇండియా లిమిటెడ్ కంపెనీ ఎవరిది? సోనియా గాంధీ ఇంకా రాహుల్ గాంధీ వీళ్ళిద్దరికీ కూడా సెవెంటీ సిక్స్ పర్సెంట్ వాటా ఉంది ఈ కంపెనీలో. ఇప్పుడు ఈడీ ఏం చేసిందంటే వీళ్ళిద్దరిపైన కేసు పెట్టింది. నేషనల్ హెరాల్డ్ అనే పత్రికకి సంబంధించిన షేర్లు చాలా చౌకగా ట్రాన్స్ఫర్ చేసేసుకుని కోట్ల విలువైన ఆస్తుల్ని బుట్టలో వేసుకున్నారు అని, అలాగే తొమ్మిది వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలని అక్రమంగా చలామణి చేశారు అని. ఈ కేసులో ఏ వన్ సోనియా గాంధీ అయితే ఏ టూ రాహుల్ గాంధీ. అంతేకాదు శామ్ పిట్రోడా, సుమన్ దుబే వీళ్లు కూడా ఈ కేసులో నిందితులే అని ఈడీ చెప్తోంది. ప్రివెన్షన్ ఆఫ్ మనీ లాండరింగ్ యాక్ట్లోని సెక్షన్ త్రీ అండ్ ఫోర్ కింద వీళ్ళపై యాక్షన్ తీసుకుంటారు. ఇంకొక విషయం ఏంటంటే సోనియా గాంధీ ఇంకా రాహుల్ గాంధీలపై ఛార్జ్ షీట్ వేయటం అనేది ఇదే ఫస్ట్ టైం. అసలు ఇదంతా ఎక్కడ స్టార్ట్ అయిందంటే ఒక ప్రైవేట్ కంప్లైంట్ వల్ల. గతంలో ఒకసారి హర్యానాలో ఒక ప్రాపర్టీ అగ్రిమెంట్కి సంబంధించి ప్రియాంక గాంధీ భర్త రాబర్ట్ వాద్రాని ఈడీ ప్రశ్నించింది. అక్కడి నుంచి కొత్త కొత్త మార్పులన్నీ స్టార్ట్ అయ్యాయి. ఈ కేసులో సోనియా ఇంకా రాహుల్కి చెందిన ఆరు వందల అరవై కోట్ల రూపాయల ప్రాపర్టీని స్వాధీనం చేసుకోవడానికి ఇప్పటికే ఈడీ నోటీసులు జారీ చేసింది. అయితే వీళ్ళిద్దరూ కూడా ఎంపీలు కావడంతో ఆల్రెడీ వీళ్ళిద్దరి మీద జిల్లా కోర్టులో జరుగుతున్న ఒక కేసుని తీసుకుని పై కోర్టుకి మార్పించి ఈడీ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసింది. మొత్తానికి తెలిసింది ఏంట్రా అంటే, నేషనల్ హెరాల్డ్ అనే news paper publisher Associated Journals Limited దీనికి సంబంధించిన నైంటీ నైన్ పర్సెంట్ షేర్లని యాభై లక్షలకి ట్రాన్స్ఫర్ చేయించేసుకుని రెండు వేల కోట్ల రూపాయలు విలువ చేసే ప్రాపర్టీస్ని వాళ్ళు లాగేసుకున్నారు అని బీజేపీ నేత సుబ్రహ్మణ్య స్వామి రెండు వేల పద్నాలుగు జూన్ ఇరవై ఆరున ఒక ప్రైవేట్ కంప్లైంట్ చేశారు. ఇన్వాల్వ్మెంట్ ఏమో సోనియా, రాహుల్, మోతీలాల్ వోరా, ఆస్కర్ ఫెర్నాండెస్, దుబే, పిట్రోడా వీళ్ళందరిది. మొదట్లో వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికి కొన్ని కొన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా టూ థౌజండ్ ట్వంటీ వన్లో హైకోర్టు ఇంకా సుప్రీంకోర్టు ఈడీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈడీ దర్యాప్తులో తెలిసిందేంటంటే సోనియా ఇంకా రాహుల్ యంగ్ ఇండియన్ కంపెనీలో టోటల్గా సెవెంటీ సిక్స్ పర్సెంట్ వాటాదారులు. వీళ్ళు ఈ కంపెనీలను యూజ్ చేసుకుని పద్దెనిమిది కోట్ల బోగస్ విరాళాలు, ముప్పై ఎనిమిది కోట్ల బోగస్ అద్దెలు, ఇరవై తొమ్మిది కోట్ల బోగస్ అడ్వర్టైజ్మెంట్స్ ఇవన్నీ క్లెయిమ్ చేశారని తెలిసింది. ఇవన్నీ చేసి వీళ్ళు లాగేసుకుందాం అనుకున్న ప్రాపర్టీ వాల్యూ ఈ రోజున ఇంచుమించు ఐదు వేల కోట్లు. ఇప్పుడు కాంగ్రెస్ నాయకులు అంటారు రాహుల్ గాంధీ ప్రతిసారి కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారని చెప్పి ఆయన నోరు నొక్కేయడానికి తప్పుడు కేసు ఒకటి చూపిస్తున్నారు అంటారు. సింపుల్గా రాజకీయ భాషలో చెప్పాలంటే ఇది అధికార పక్షాల కుట్ర, ప్రతీకార చర్య అని చెప్తారు. తీవ్రంగా ఖండిస్తారు కూడా. కానీ మనం మొదట్లో చెప్పుకున్నట్టు మన దేశంలో రాజకీయ నాయకులపై ఉన్నన్ని అవినీతి ఆరోపణలు మరెక్కడ ఉండవేమో.